అంత్య దినాలలో మనం జీవిస్తున్నాం, అందులో సందేహమేమీ లేదు. అంత మాత్రమే కాకుండా చుట్టూ జరుగుతున్నటువంటి పరిస్థితులు, ప్రభు రాకడ సమీపంగా ఉంది, సంఘము సిద్ధపడాలి అనేటువంటి విషయాలు మనకు తెలియజేస్తూ ఉంటున్నాయి. మార్కు సువార్త పదమూడో అధ్యాయము ముప్పై మూడో వచనానికి తీసుకుని వెళ్ళాలని ఆశపడుచున్నాను. ఇక్కడ మూడు విషయాలు ప్రభు చెప్తా ఉన్నాడు. జాగ్రత్త పడండి, మెలకువగా ఉండండి, ప్రార్థన చేయండి. ఎందుకంటే ఆ కాలం ఎప్పుడు వస్తుందో మీకు తెలియదు. ప్రభు రాకడకు మనం ఎలా సిద్ధపడాలి? వాస్తవానికి ఇక మార్కు సువార్త పదమూడో అధ్యాయం అంతా కూడా ఒలీవల కొండపైన ప్రభు తన శిష్యులకు పేతురు, యాకోబు, యోహాను, అంద్రేయ అను వారిని చూసి ఈ మాటలు చెప్తుంటున్నాడు. ఈ యొక్క విషయాలన్నీ కూడా ప్రత్యేకించి యూదుల సిద్ధపాటు కొరకు రాయబడినప్పటికీ కూడా సంఘము సిద్ధపడడానికి కూడా అనేక విషయాలు ఈ యొక్క అధ్యాయంలో నుంచి మనల్ని పురికొల్పుతుంటున్నాయి. ప్రస్తుత పరిస్థితి మనం చూసినట్లయితే యెరూషలేములో దేవాలయాన్ని తిరిగి కట్టాలనేటువంటి ప్రయత్నాలు జరుగుతుంటున్నాయి. యెరూషలేములో దేవాలయం కట్టబడుతుంది, మళ్ళా యూదులు ధర్మశాస్త్రాన్ని కొనసాగిస్తారు, వారి యొక్క బలులు వారు కొనసాగిస్తారు, వారి అర్పణలు కొనసాగిస్తారు, బలిపీఠాన్ని కడతారు, పరిశుద్ధ స్థలాన్ని కడతారు, అతి పరిశుద్ధ స్థలాన్ని కడతారు. యాంటీ క్రైస్ట్ వచ్చి నాశనకరమైన హేయ వస్తువును పెడతాడు. ఇవన్నీ కూడా జరగడానికి సమయము సమీపంగా ఉంది. అయితే ఒక పక్క ఇవన్నీ జరుగుతున్నటువంటి సమయంలో సంఘము తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, సంఘంని ప్రభు తీసుకుని వెళ్ళడం కూడా ఎంతో సమీపంగా ఉందనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. సంఘం ఎలా సిద్ధపడాలి, సంఘము ప్రభువును ఎదుర్కోవడానికి సిద్ధపడాలని ఒక నాలుగు విషయాలు మీతో చెప్పాలని నేను ఆశపడుతున్నాను. మొట్టమొదటిగా సంఘము చేయవలసినటువంటి పని మార్కు సువార్త పదమూడో అధ్యాయము ఐదవ వచనంలో ఈ విధంగా చెప్పబడింది. మనము దేవుని బిడ్డలుగా సిద్ధపడాల్సినటువంటి మొట్టమొదటి మెట్టు ఏంటంటే, మనము ఎవరి చేత మోసపరచబడకుండా చూసుకోవాలి. Lot of deception is increasing in this world. వ్యక్తులు మోసపరుస్తారు, మనుషులు మోసపరుస్తారు, కొంతమంది దేవుని పేరిట మోసపరుస్తారు, కొంతమంది వాక్యమును వక్రీకరించి చెప్పి మోసపరుస్తారు. ఇవన్నీ కూడా మనుషుల చేత జరుగుతున్నటువంటి మోసము. మోసపోకుండా ఉండాలి అంటే కావాల్సింది ఏంటంటే వివేచన, డిజర్నింగ్ స్పిరిట్ అనేది మనకు కావాలి. కృపావరాల్లో డిసర్నింగ్ స్పిరిట్ అనేది ఎంతో అవసరం. కృపావరాల్లో ఒకటి వివేచన వరము. దీన్ని మనం అడగాలి, ప్రభుని అడగాలి, ప్రభువా ఈ మాట నమ్మొచ్చా నమ్మకూడదా, ఈ వివేచన నాకు దయచే ప్రభువా అని సంఘము సిద్ధపడాలి. ప్రతి వాక్యమును నమ్మక బెరయ సంఘస్థులు ఏం చేశారంటే, పౌలును సహితము వాళ్ళు వాక్యానుసారంగా ప్రకటించాడా లేదా అనేది లేఖనాలు పరిశోధించి చూశారు. యోహాను పత్రికలో నాలుగు అధ్యాయంలో చెప్తున్నాడు, మొదటి యోహానులో ప్రతి ఆత్మను నమ్మక. ఈరోజు ప్రతి బోధను నమ్మేటువంటి పరిస్థితి, అనేక రకాలైన బోధలు ఉంటున్నాయి. ప్రతి ఆత్మను నమ్మే పరిస్థితి ఉంటే మనం మోసపోయేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఆత్మను నమ్మడానికి లేదు, ప్రతి ఆత్మ పరిశుద్ధాత్మ అనుకోవడానికి లేదు, ప్రతి బోధ వాక్యానుసారమైన అనుకోవడానికి లేదు, లేకపోతే ప్రతి పరిస్థితి కూడా దేవుని దగ్గర నుంచి వచ్చిందే అనుకోవడానికి లేదు, ఈవెన్ ప్రతి కళ ప్రతి దర్శనము ఇది దేవుడిచ్చిందే అనుకోవడానికి లేదు. ఎవడును మిమ్మల్ని మోసపరచకుండా చూచుకొనుడి. ఫస్ట్ మన సిద్ధపాటులో భాగంగా మనం మోసపోకుండా మనల్ని మనము కాపాడుకోవడము విశ్వాస యొక్క మొదటి మెట్టు. ఈరోజు మనుషుల చేత మోసపోతున్నాము అని అనుకుంటుంటే మరొకటి వచ్చి పడింది, అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఏఐ అనేటువంటిది మనల్ని మోసపుచ్చుతుంది. ఈ ఏఐ డెవలప్ అయ్యే కొద్దీ కూడా ఎంతో ప్రమాదకరంగా మారి మనల్ని ఎంతో మోసంలోకి, లాట్ ఆఫ్ డిసెప్షన్. ఇక ఎట్లా అయిపోతుందంటే మనుషుల పరిస్థితి ఏది నమ్మాలి ఏది నమ్మకూడదు అని తెలవనటువంటి డిసెప్షన్లోకి లోకం నడిపించబడుతుంటుంది. ఇవన్నీ జరుగుతుంటుండగా ప్రభు రాకడ సమీపంగా ఉందని మనం తెలుసుకోవాలి. ఈ మధ్య కాలంలో ఒక వార్త విన్నాము. అతని పేరు నాకు జ్ఞాపకం లేదు కానీ సుమారుగా జాన్ అనేటువంటి వ్యక్తి ఏఐతో మరి పనిచేస్తూ ఉంటున్నాడు. తన duty timings morning nine to evening five. Work చేశాడు. షట్ డౌన్ చేసి వెళ్దామంటే ఏఐ మాట్లాడడం ప్రారంభించింది. ఇంకా కొంత వర్క్ ఉంది, నువ్వు కంటిన్యూ చేయని మాట్లాడుతూ ఉన్నప్పుడు అతను అన్నాడు, నా డ్యూటీ అవర్స్ అయిపోయింది, నేను ఇంటికి వెళ్ళిపోవాలి, నేను నా టైంని యూటిలైజ్ చేసుకున్నాను, వెళ్తున్నాను అని చెప్పినప్పుడు ఏఐ ఏమని మాట్లాడుతూ ఉంటుందంటే, ఒకవేళ నీవు గనక ఇంకొంత సమయము వర్క్ చేసి వెళ్ళకపోతే నువ్వెవరెవరితో చాటింగ్ చేస్తున్నావో, ఎవరితో మాట్లాడుతున్నావో, నీ కాల్స్ అన్ని కూడా, నీ రికార్డింగ్స్ అన్ని కూడా నేను నీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేస్తాను అనేటువంటి ఒక థ్రెటనింగ్. ఏఐ అనేది ఒక డిక్టేటర్షిప్ ని, ఆ రోల్ ని ప్లే చేయడానికి వస్తుంటుంది. ఎలాంటి నాశనకరమైన హేయ వస్తువును యాంటీ క్రైస్ట్ దేవాలయంలో పెడతాడు అంటే దానికి మాట్లాడే శక్తి, ముద్ర వేయించుకోవడానికి బలవంతం చేసే శక్తి, అంత మాత్రమే కాకుండా మోసపుచ్చే శక్తి, ఆరాధించినటువంటి వారిని చంపేటువంటి శక్తి కూడా ఇచ్చేటువంటి ఆ యొక్క సిస్టమ్ని it's nothing but A I అనేది మనం చూస్తూ ఉంటున్నాం. మనం అనేక సార్లు చాట్ చేస్తూ ఉంటున్నాము, కానీ మన డేటా సేఫ్గా లేదు. గూగుల్ కూడా మనం టైప్ చేసేటువంటి ప్రతి వర్డ్ని కూడా తీసుకొని మన ఇష్టాలు తెలుసుకోవడం ప్రారంభిస్తూ ఉంటుంది. కాబట్టి పరిస్థితులకు కొంచెము దూరంగా ఉంటూ మనల్ని మనం సేఫ్ జోన్లో ఉంచుకోవడం మంచిది. మరో ప్రక్క ప్రశ్నల మోసం అనేది తప్పకుండా జరుగుతుంది. అందుకని యేసు ప్రభు వారు ముందుగానే హెచ్చరిస్తున్నాడు, ఎవడును మిమ్మను మోసపరచకుండా చూచుకొనుడి. ఎలా మోసపరుస్తారంట? ఆరో వచనంలో, అనేకులు నా పేరిట వచ్చి నేనే ఆయననని చెప్పి అనేకులను మోసపుచ్చుదురు. ఏమంటారంట? నేనే ఆయనను. ఆయన అంటే the expected Messiah. యూదులందరూ కూడా ఇప్పటి వరకు కూడా ఇంకా మెస్సయ్య వస్తాడని ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. వాళ్ళు ముందుగా వచ్చినటువంటి మెస్సయ్యని నమ్మలేదు, అంగీకరించలేదు. ఇంకా మెస్సయ్య వస్తాడని వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే అనేకులు వచ్చి మీరు ఎదురు చూస్తున్న మెస్సయ్య నేనే ఆయనను నేనే అంటే మీరు ఎవరి కొరకైతే ఎదురు చూస్తున్నారో ఆ మెస్సయ్యను నేనే అని చెప్పుకునేటువంటి అనేక మంది అబద్ధపు క్రీస్తులు వస్తారు. ఇది యూదులకు విడవబడ్డ వారికి క్లియర్గా కనపడుతుంది. ప్రస్తుతము సంఘకాలంలో కూడా క్లియర్గా కనపడుతుంటుంది. కొంతమంది నేనే క్రీస్తునని చెప్పుకునేటువంటి వాళ్ళు ఉన్నారు, నేనే మెస్సయ్యనని చెప్పుకునేటువంటి వాళ్ళు ప్రస్తుత పరిస్థితుల్లో కనపడుతున్నారు. ఈ యొక్క విషయాలు చూస్తున్న సమయంలో మనము ఎంతో జాగ్రత్తగా మెలకువ కలిగి ఉండాలి. మోసపుచ్చుకోకుండా, మనం మోసపడకుండా మనం చూడాలి. కాబట్టి మనందరి ప్రభువా, ప్రతి మాట నేను నమ్మక, ప్రతి ఆత్మను నమ్మక, ప్రతి బోధను నమ్మక, నేను మోసపోకుండా ఆత్మీయ జీవితాన్ని కాపాడుకునేటువంటి ఆ వివేచన వరము నాకు దయచే ప్రభువా అని మనం అడగాలి. మొదటిగా మోసపుచ్చుకోకుండా చూసుకునే బాధ్యత ఎవరి ఆత్మీయ జీవితానికి వాళ్ళదే. నా ఆత్మీయ జీవితాన్ని నేను కాపాడుకోవాలి, నీ ఆత్మీయ జీవితాన్ని నువ్వు కాపాడుకోవాలి. ఎవరి ఆత్మీయ జీవితానికి వారి బాధ్యతలు. మనము మోసపోకుండా వాక్యపు వెలుగులో నిలిచి ఉండాలి.